బహుజన అనే పదాన్ని సృష్టించిందే మహాత్మా జ్యోతిబా పూలే సంఘ సంస్కర్త. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా కుల సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కరీంనగర్లో స్థానిక తెలంగాణ చౌక్ వద్ద వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి వారిని స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ కుల సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు గుంజపడుగు హరిప్రసాద్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే సామాజిక అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడటానికి పునాది వేశాడని, బహుజనులకు విద్య మరియు సమానత్వం కోసం, అదేవిధంగా మహిళల హక్కుల కోసం వారికి అన్ని రకాలుగా ప్రోత్సహించడానికి తన జీవితాన్ని అంకితం చేసిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే అని వారన్నారు. మహాత్మా తన జీవితంలో ఎప్పుడూ నిమ్న కులాల ప్రజల కోసం తనే స్వయంగా విద్యాలయాలను ప్రారంభించాడు. తన భార్య సావిత్రిబాయి పూలేతో కలిసి పూణేలో భారతదేశంలోనే మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించాడు. సామాజిక సంస్కరణ, అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన మరియు సామాజిక న్యాయాన్ని ప్రోత్సహించడానికి అవిశ్రాంతంగా పనిచేశాడు. సమానత్వాన్ని పెంపొందించడానికి, అట్టడుగు వర్గాలకు అధికారం ఇవ్వడానికి అతను సత్యశోధక్ సమాజ్ అనే సంస్థను స్థాపించాడు. మహాత్మా జ్యోతిబా పూలే జీవితాంతం చేసిన ఆయన జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ ఉజ్వలమైన సమగ్రమైన భవిష్యత్తు కోసం కృషి చేయడం ద్వారా మహాత్మా జ్యోతిబా పూలే వారసత్వాన్ని కొనసాగిద్దాం అని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కుల సంఘాల నాయకులు మేకల చంద్రశేఖర్ యాదవ్, వారల శ్రీనివాస్, కలర్ సత్తన్న, కోడూరి పరశురాం గౌడ్, కర్రె పావని, శ్రీలత, జక్కం సంపత్, కల్వ మల్లేష్ యాదవ్, తూల భాస్కర్ రావు, సర్వేశం, కర్రె శ్రీనివాస్, పొన్నం అనిల్ గౌడ్, శ్రీనివాస్, జయంత్ తదితరులు పాల్గొన్నారు.
పూలే యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు పూలే యునైటెడ్ ఫోరం అదేవిధంగా కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కరీంనగర్ తెలంగాణ చౌక్లో పూలే జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాలను సమాజంలో చైతన్యం చేయడం కోసం, తద్వారా వారికి రావాల్సినటువంటి నిధులను విధులను ఇప్పించడంలో మహాత్మా జ్యోతిబా పూలే వారి జీవితం అంతా కూడా కృషి చేయడం జరిగింది. మరి అటువంటి బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగున వర్గాల ఉన్నటువంటి ప్రజల కోసం పరితాపించినటువంటి మహాత్మా జ్యోతిబా పూలేను స్మరించుకోవడం మన అందరి బాధ్యతగా, ఈరోజు బడుగు బలహీన వర్గాల బాధ్యతగా ఈరోజు అంతా కూడా వారి వారి జయంతి కార్యక్రమాల్ని ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అటువంటి సందర్భంలో ఈరోజు అంతా పండగ వాతావరణంలో జరుపుకున్నటువంటి సందర్భంలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని మరి తెలంగాణ అసెంబ్లీ ఆవరణంలో ఏర్పాటు చేయాలని చెప్పి కరీంనగర్ కుల సంఘాల ఐక్య వేదికగా పులే యునైట్ ఫో యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వారిని మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీలో వారి వారి విగ్రహం కనుక ఉంటే భావి తరాలకు ఒక మెసేజ్ను మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం కనుక తెలంగాణ ప్రభుత్వాన్ని ఈరోజు అసెంబ్లీని దేవాలయంగా చూస్తాం మనం. మరి అటువంటి దేవాలయంలో మరి స్వాతంత్ర సమరయోధులు గాంధీ విగ్రహం ఉంది, మరి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఉంది. మరి బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని కూడా మరి అందులో ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికే కవితక్క నాయకత్వంలో ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం మేలుకొని బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాన్ని ఈ జయంతి సందర్భంగానైనా ఎప్పుడు ఏర్పాటు చేస్తారో స్పష్టంగా చెప్పాల్సినటువంటిగా డిమాండ్గా ఈరోజు కరీంనగర్ నుండి కుల సంఘాల ఐక్య వేదికగా యునైటెడ్ ఫోరంగా పులే యునైటెడ్ ఫోరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గుంజపాడు హరిప్రసాద్, బీసీ కులాల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు.